బీసీలకు అసెంబ్లీ, పార్లమెంట్లలో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ చలో ఢిల్లీ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. ఫిబ్రవరి ఆరున కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. దీనికి ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఒడిశా రాష్ట్రాల నుంచి భారీగా బీసీలు పాల్గొంటారని చెప్పారు. రాజ్యాధికారంలో వాటా ఇవ్వకుండా డెబ్బై ఐదేండ్ల నుంచి అన్యాయానికి గురి చేస్తున్నారని ఆగ్రహించారు. అన్ని రాజకీయ పార్టీలు బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారని మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్ల వర్గీకరించడానికి కమిషన్ను నియమించాలని కృష్ణయ్య డిమాండ్ చేశారు. బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించి సామాజిక న్యాయం కల్పించాలని అన్నారు. కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని చెప్పారు. కాచిగూడలోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన బీసీ సదస్సు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం వాల్ పోస్టర్ను విడుదల చేశారు.
ఈ దేశంలోని మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు ఇంతవరకు కల్పించలేదు. రాజ్యాంగ రచన సమయంలో కల్పించలేదు. ఆ తర్వాత నూట ఇరవై ఏడు సార్లు రాజ్యాంగాన్ని సవరించిన ఈ దేశంలోని మెజార్టీ ప్రజలైన బీసీలకు, బీసీ కులాలకు ఏ రంగంలో న్యాయం జరగడం లేదు. రాజకీయ రంగంలో, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, పారిశ్రామిక రంగంలో, డెవలప్మెంట్కు సంబంధించిన ఏ రంగంలో కూడా న్యాయం జరగలేదు. అందుకే ఇప్పటికీ కులాలు చదువుకు, ఉద్యోగాలకు దూరంగా చాలా రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో మనం అనేక పోరాటాలు చేసి ఇక్కడ హాస్టళ్ళు పెట్టించుకున్నాం, రిజర్వేషన్లు పెట్టించుకున్నాం, లోకల్ బాడీ రిజర్వేషన్ పెట్టించుకున్నాం, అదేవిధంగా గురుకులాలు పెట్టించుకున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టించుకున్నాం. దేశంలో ఎక్కడ విధంగా ఇక్కడ స్కీములు పెట్టించుకొని ఈరోజు మెజార్టీ బీసీలు చదువుకునేటటువంటి పరిస్థితులు క్రియేట్ చేశాం. డెబ్బై ఆరు సంవత్సరాలు.